నేడు వెలువడినటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఫలితాలు కాంగ్రెస్కి సున్నా చూపించాయి. భవిష్యత్తులో ఇంకా కాంగ్రెస్ అనే పార్టీ భూస్థాపితం అయ్యే అవకాశాలు పూర్తిగా కనిపిస్తున్నట్టు ఈ ఎన్నిక ద్వారా తేటతెల్లమైంది. ఎందుకంటే గత 3 సార్లుగా కాంగ్రెస్ జీరో డిజిట్ తప్పించి ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితి. కాబట్టి రాబోయే రోజుల్లో భారతదేశం మొత్తం కూడా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుని పోయే పరిస్థితి ఉందని చెప్పేసి ఈ ఫలితాలు వెల్లడిస్తున్నాయి. అంతే, ఇండియా కూటమి కూడా విచ్ఛిన్నం అయిపోయి భారతదేశంలో ఏకైక పార్టీగా ఎన్డీఏ కూటమి నిలబడే అవకాశాలు రాబోయే రోజుల్లో కనిపిస్తూ ఉన్నాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో కొన్ని సీట్లు తగ్గడం ద్వారా మోడీ గారి చరిష్మా అయిపోయిందని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి ప్రతిపక్షాలు నేడు గత 3-4 సందర్భాలు జరిగినటువంటి ఎన్నికల ఫలితాలే మోడీ గారి చరిష్మాకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. తప్పుడు ఆరోపణలు, తప్పుడు వాగ్దానాల ద్వారా గత సార్వత్రిక ఎన్నికల్లో కొన్ని పార్లమెంట్లో ఎక్కువ స్థానాలు గెలిస్తే గెలిచి ఉండొచ్చు కానీ కాంగ్రెస్ ఇండి కూటమి. కానీ నేడు ఈ ఫలితాలను చూస్తూ ఉండంటే ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్ని కోరుకుంటున్నట్టుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంకా మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా వీళ్ళందరూ ప్రజలందరూ, భారతదేశ ప్రజలందరూ మోడీ గారిని ఆదరిస్తున్నారు. కాబట్టి దీన్ని మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కాబట్టి ప్రజలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.